ప్రార్థన ఎలా చేయాలి? మూడు రకాల ముఖ్యమైన ప్రార్థనలు మనం నేర్చుకుందాం. మొదటిది వ్యక్తిగత ప్రార్థన. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో చెప్పినట్టు డోర్ వేసుకొని గదిలోనికి వెళ్ళి పరలోకమందున్న మన తండ్రి మన ప్రార్థన వినేటట్టు రహస్యముగా మన హృదయాన్ని కుమ్మరించుకునే ప్రార్థన. మరి ఈ ప్రార్థన ఏ సమయంలో చేయాలి? పాత నిబంధన కాలంలో అయితే ఉదయకాల బలి, సాయంకాల బలి అని సమయము గంటలు చూసుకునే వాళ్ళు. కానీ నూతన నిబంధనలో యోహాను సువార్త 4వ అధ్యాయంలో యేసే ఆత్మతో సత్యముతో ఆరాధించండి అని చెప్పాడు. మరియు కాలములు సమయములు దేవుని ఆధీనంలో ఉన్నాయి కాబట్టి మనం 3 గంటలు, 4 గంటలు, 5 గంటలు అని టెన్షన్ పడాల్సిన పని లేదు. ధర్మశాస్త్రం నుంచి మనం విడుదల పొందాం కాబట్టి మరలా ధర్మశాస్త్రము అనే కాడిని ఎత్తుకొని ప్రార్థనా భయంతో బతకాల్సిన అవసరం లేదు. ఆ ఫ్రీడమ్ తో మీరు వ్యక్తిగతముగా దేవునితో ఏ సమయంలో అయితే గడపగలరో ఆ సమయంలో రహస్యమందున్న మీ తండ్రి మీ హృదయాన్ని గ్రహించేటట్లు ప్రార్థన చేయడం ముఖ్య విషయం. అది వ్యక్తిగత ప్రార్థన. మరి సహవాస ప్రార్థన. ఈ ప్రార్థన ఏంటంటే దేవుడితో నిరంతరం మాట్లాడడం. నువ్వు వంట చేసేటప్పుడు మాట్లాడడం, డ్రైవింగ్ చేసేటప్పుడు మాట్లాడడం, ఉద్యోగం చేసేటప్పుడు మాట్లాడడం. యేసయ్యా నేను ఇలా అనుకుంటున్నాను, పరిశుద్ధాత్ముడా నాతో మాట్లాడవా, తండ్రి దేవా ఏమనుకుంటున్నావు, ఎవరితో అయినా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, లేకపోతే దేవుడా, తండ్రి, ప్రభు అని ఎలాగైనా నీ రోజువారీ జీవితంలో ప్రతి ఒక్క పనిలో దేవుడితో మనస్సుతో లేకపోతే ఆత్మతో మాట్లాడుతూ ఉండడం సహవాస ప్రార్థన. ఇంకోటి బలమైన ప్రార్థన వాక్యానుసారమైన ప్రార్థన. వాక్యాన్ని ముందలు పెట్టుకొని చదువుతా చదువుతా ఉన్నప్పుడు ఒక్కొక్క మాట పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నప్పుడు ఆ మాటను బట్టి ప్రార్థించడం. సపోజ్ వాక్యం చదువుతున్నప్పుడు నువ్వు క్షమించలేదు అని వాక్యం చెప్తుంటే వెంటనే అక్కడే ఆగిపోయి ప్రభా నేను క్షమిస్తున్నాను అని. ఇంకా వాక్యం చదువుతున్నప్పుడు నువ్వు ఒంటరి కాదు అని వాక్యం మనతో మాట్లాడుతుంటే అయ్యా ఈ ఒంటరితనం నుంచి నన్ను విడుదల చేయని అలాగ అధ్యాయాలు అధ్యాయాలు చదువుతూ ప్రార్థన చేస్తూ వాక్యం చదువుతూ ప్రార్థన చేస్తూ వాక్యం చదువుతూ, ఇది బలమైన ప్రార్థన. ఈ మూడు విధానాల ప్రార్థనలు మన జీవితంలో ప్రాక్టీస్ చేసుకోగలిగితే బలమైన విశ్వాసులుగా మనము దేవునిలో స్థిరపరచబడగలుగుతాం. God bless you.
Hallelujah. Praise the one who set me free.